అయితే ఇగో మనకు ముధోల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి డబల్ బెడ్రూమ్ బాధితులు ఏదైతే ఉన్నారో మన భైంసాపట్నంలో దాదాపు 6 నెలల కిందనే ఇగో వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు మంజూరయ్యి వాళ్ళకు పట్టాలు కూడా ఇచ్చేసిండ్రు. కానీ ఇప్పటిదాకా ఇగో వాళ్ళకు ఆ రూమ్లను మాత్రం కేటాయించలేదు. ఇక దాంతో వీళ్ళు గుస్తాయి అధికారుల దగ్గర, నాయకుల దగ్గర, ప్రజాప్రతినిధుల దగ్గర తిరిగినా కూడా లాభం లేకపోయింది. ఇక అందుకే ఇక మన ముధోల్ నియోజకవర్గం ఎమ్మెల్యే పవార్ రామరావు పటేల్ దగ్గర వెళ్ళి ఇగో సార్ కాడగా అడగగా సార్ అనుకూలంగా స్పందించి కలెక్టర్ తోటి మాట్లాడిన 5 కోట్ల రూపాయలు ఆల్రెడీ శాంక్షన్ అయినాయి. ఆ 5 కోట్ల రూపాయలు శాంక్షన్ అయినాక రోడ్లు, నీళ్లు, కరెంటు ఇప్పించిన తర్వాత ఆడ అనుకూలంగా ఉంటుంది కాబట్టి మీరు ఏం భయపడాల్సిన అవసరం లేదు, మీ రూమ్లు ఎటు పోవు, నేను ఉన్నా అని ఆడ హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే CPML New Democracy నాయకులు రాజు గారు, అదేవిధంగా తదితర డబల్ బెడ్రూమ్ లబ్ధిదారులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
अलॉटमेंट आए। मैं परसों ही कलेक्टर साहब को रिकमेंड करा हूँ, आपने आने के पहले कलेक्टर साहब को रिकमेंड करा हूँ कि जिन जिन लोगों को वहाँ नंबर नहीं है, जिन लोगों को डबल बेडरूम नहीं आया, वो लोग एनक्रोचमेंट कर रहे और ये कम से कम 15-20 दिन से कार्रवाई अपने भैंसा शहर में चल रही। इसके वास्ते मैं RDO साहब को, कलेक्टर साहब को रिक्वेस्ट किया, पुलिस डिपार्टमेंट को रिक्वेस्ट किया, अति बोलते बहुत जल्दी आपके सर्टिफिकेट ये महीने के अंदर आपके सर्टिफिकेट आपको दे देंगे। और जिनको अलॉटमेंट हुआ, आप बेजाब्ता वहां जाके ताला लगा सकते। अगर कोई उस घर में दूसरा कोई अगर एनक्रोचमेंट किया, दूसरा कोई रहा, तो मैं पुलिस डिपार्टमेंट को बोल देता हूँ, पुलिस डिपार्टमेंट आके वो घर खाली कर देंगे। दूसरी रही ड्रेनेज की, करंट की समस्या, रोड की समस्या, गए तो कलेक्टर साहब ने गवर्नमेंट को लिखा है कि आपको डबल बेडरूम के वास्ते 5 करोड़ सैंक्शन करो ड्रेनेज और इसके वास्ते। गवर्नमेंट अभी तक इसके ऊपर कोई रिस्पॉन्स नहीं दिया। आपको सबको मालूम है, वो गवर्नमेंट एक कहता, ये गवर्नमेंट एक कहता, मगर अपन तुम और मैं रहता हूँ, सब जन रहता हूँ, ये शहरी वासी है, इस शहर में रहना है, इस शहर में अपने को जाना है और अपने को इस शहर में अमन पैदा करना है। इसके वास्ते आपको जो अलॉटमेंट हुआ वो मैं किसी को भी अन्याय नहीं करता हूँ। जिसको अलॉटमेंट हुआ उसको ही वो घर मिलेगा। अगर ये ड्रेनेज की, करंट की समस्या अगर जल्दी नहीं हुई, फोन मत करो, ड्रेनेज की समस्या बंद नहीं हुई।
పట్టణ డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారులందరము ముధోలు స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ రామారావు పటేల్ గారిని కలిసి డబుల్ బెడ్రూమ్లను వెంటనే ఎవరికైతే లక్కీ డ్రా ద్వారా వచ్చిందో వారికి తక్షణమే ఇవ్వాలని చెప్పేసి మేము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఆయన మా సమస్యలన్నీ కూడా వినడం జరిగింది. అక్కడ కరెంటు లేదు, మాకు కేటాయించి సంవత్సరం అయింది, సంవత్సరం అయినా కానీ మాకు స్వాధీనం చేస్తలేరు, మాకు డబల్ బెడ్రూమ్లకు ఫోన్ ఇస్తలేరు అని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. కరెంటు లేదు, మంచినీళ్ళు లేవు, ఏమి లేవు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఆయన చాలా అనుకూలంగా స్పందించి వెంటనే దానికి సంబంధించి నేను కలెక్టర్తో మాట్లాడినా, ఎవరైతే మీకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో లక్కీ డ్రా ద్వారా ఎవరికి అయితే వచ్చిందో వారు భయపడాల్సిన అవసరం లేదు. ఎవరికైతే లక్కీ డ్రా ద్వారా వచ్చిందో వాళ్ళకే అక్కడ డబల్ బెడ్రూమ్ ఉంటుంది, వాళ్ళవి వాళ్ళకు ఉంటాయి కాబట్టి డబల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళు బాధపడద్దని చెప్పేసి చెప్పడం జరిగింది. రెండవ విషయానికి సంబంధించి పనులు కూడా వెంటనే పూర్తి చేసి దానికి సంబంధించి చేపిస్తామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. కాబట్టి డబల్ బెడ్రూమ్ వచ్చిన వాళ్ళందరూ కూడా దీన్ని గమనించి అందరూ కూడా డబల్ బెడ్రూమ్కి రావాలని చెప్పేసి దీనికి ఒక సంఘం వేసుకోవడం అనేది జరిగింది. మనం సంఘం ఆధ్వర్యంలో మనం అందరం ఒకటైనాం కాబట్టి రాని వాళ్ళందరూ కూడా మిగతా కార్యక్రమాలు కూడా రావాలని చెప్పేసి మేము కోరడం అనేది జరుగుతుంది.